Hi viewers, ఈ ప్రణీత్ హనుమంత్ అతను ఈరోజు కేసులో ఇరుక్కున్నాడా లేదన్నప్పుడు ఇన్నాళ్ళకి అతను పాపం పండిందా అంటే రెండు. ఫస్ట్ పాపం పండింది అన్నదాని సంగతి ఆల్రెడీ మనం మార్నింగ్ మాట్లాడుకున్నాం. కేసులు ఇరుక్కున్నాడని ఇప్పుడు ఎందుకంటున్నానంటే ఇతని మీద రెస్పాండ్ అవుతున్న వాళ్ళు అంత ఎవరు అంటే తెలుగు సినీ ఫీల్డ్ వాళ్ళు. అతను పెట్టిన ఘోరాది ఘోరాన్ని పుచ్చుకొని అసలు ఆల్రెడీ మనం మాట్లాడేసాం, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే విశ్వక్సేన్, నారా రోహిత్, మంచు మనోజ్ అండ్ సాయిధరమ్ తేజ్, ఈ లిస్టులో ఇంకొంతమంది వస్తూ యాడ్ అవుతున్నారు. ఏంది ఇది అంతా అని చూస్తే వీళ్ళ సినిమాలకు సంబంధించి కానీ వీళ్ళ ఫ్రెండ్స్ సినిమాలకు సంబంధించి కానీ ఘోరాతి ఘోరంగా ట్రోలింగ్ చేయటాలు, పిచ్చి పిచ్చి రివ్యూలు ఇవ్వటాలు, అడ్డదిడ్డంగా గలీజ్గా మాట్లాడతాలు చేయటాలు వీడియోలు చేసి ఇతను పెట్టాడు. ఎవరు? ఈ ప్రణీత్ హనుమంత్ అనే క్యాండిడేట్. అంటే ఇన్ని రోజులు వాళ్ళ అవకాశం కోసం చూస్తున్నారు, మనల్ని అన్నాడు కదని చెప్పేసి మనం చేయటం కరెక్ట్ కాదు. వాడు చేస్తున్నటువంటి ఎక్స్ట్రాలకి, ఎగిల్ చేష్టలకి ఒక లైన్ అనేది దాటుతాడు. ఆ లైన్ దాటినప్పుడు దొరుకుతాడు అని చూస్తూ ఉన్నారు. వీళ్ళని పిఆర్ వాళ్ళకి చెప్పినట్టుగా ఉన్నారు. వాళ్ళు అబ్జర్వ్ చేశారు, ఇతని మీద ఒక కన్నేసి ఉంచారు, ఎగ్జాక్ట్గా దొరికేశాడు. మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది కింద కామెంట్స్ పెట్టారు, సార్ గతంలో మేము కూడా ఒక స్ట్రెస్ బస్టర్ అన్నట్టుగా ఇతను వీడియో చూస్తూ ఉండేవాళ్ళం, బట్ రీసెంట్ టైమ్స్లో దాటేశాడు. ఆ దాటేసి బూతులతో గలీజ్ గలీజ్గా చేసుకుంటూ ఏదో వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు అతను పాపం పండింది, నో డౌట్, దొరికాడు అని అంటున్నారు. ఆల్రెడీ తెలంగాణ డీజీపీ వచ్చేసి కేసు ఫైల్ చేసాం అతని మీద అంటున్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మీకు ఏమర్థమవుతుంది? సినిమా వాళ్ళు, నేను వాళ్ళని తక్కువ చేయను, బట్ ఉన్నదే మాట్లాడుతున్నా. వారి దాకా ఏదన్నా వచ్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళు వెనకడుగు వేయరు, అప్పుడు రెస్పాండ్ అవుతుంది, రెస్పాండ్ అవుతారు. అది వాళ్ళదేరా బాబు అంటే అప్పుడు కూడా ఆచితూచి అడిగేస్తారు. ఛాన్స్ దొరికిందంటే వదులుకోరు. వీళ్ళు ఓవరాల్గా అందరి విషయాల్లో సొసైటీ పట్ల ఇదే సోషల్ రెస్పాన్సిబిలిటీ కనుక ఉంటే డ్రగ్స్ విషయంలో కావచ్చు, గంజాయి విషయంలో కావచ్చు, పిల్లల మీద జరిగే అత్యాచారాల విషయంలో కావచ్చు, ర్యాగింగ్ విషయంలో కావచ్చు, ఈవ్టీజింగ్ విషయంలో కావచ్చు, అమరావతి మొన్నటి రైతులు ఏదైతే చేస్తున్నారో అది ఆ విషయంలో కావచ్చు, ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఆస్తుల పంపకాల విషయంలో కావచ్చు. సీరియస్లీ అండి, మీరు అనొచ్చు వాళ్ళేదో వాళ్ళ పని ఏందో నటించడం మీరు అంటారేమో, కాదండి.
మిగతా రాష్ట్రాలు మీరు చూస్తే ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఆ రాష్ట్రంలో ఉన్న సమస్యలు అన్నింటి మీద కూడా రెస్పాండ్ అవుతూ ఉంటారు. మన దగ్గర అలా ఉండదు. ఇతడి విషయంలో నేను మరలా చెప్తున్నా, ఇతడు చేసిన ఘోరమైన తప్పు నో డౌట్, కానీ వాంటెడ్గా ఇతని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇండస్ట్రీ ఉన్న వాళ్ళని నేను అంటూ ఉన్నా. నాకు అనిపించింది అదంతే. వీడు ఖచ్చితంగా తప్పు చేస్తాడు, ఆ తప్పు చేసినప్పుడు మాత్రం వీడిని వదలొద్దు. ఇన్నాళ్ళు మనం నానా రకాలుగా ట్రోలింగ్ చేశాడు, ఇష్టమైన రివ్యూలు ఇచ్చాడు, గబ్బు గబ్బు చేశాడు, ఓకే తట్టుకున్నాం. సొసైటీ విషయంలో ఏదో తప్పు చేస్తాడు, అప్పుడు మాత్రం మనం వదలొద్దు అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. చేశాడు, దొరికాడు. మొత్తానికి ఇప్పుడైనా సినీ సెలబ్రిటీలు ఈ సోషల్ మీడియాలో ఈ వైరల్ అయ్యావో లేదన్నప్పుడు పెట్టి గలీజో కాకుండా ఓవరాల్ మన సొసైటీ మొత్తం మీద ఎన్నో దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఆ దారుణానికి సంబంధించి కూడా మీరు రెస్పాండ్ అవుతూ అవేర్నెస్ కల్పిస్తూ సమాజానికి సంబంధించి అది బాగుంటేనే మేము బాగుంటాం అన్న వేళ మీకు మీరు మెసేజ్ ఇవ్వగలిగితే అప్పుడు మన తెలుగు హీరోలు కూడా మారారు, ఎస్ వీళ్ళు నిజమైన హీరోలు అని నేనే వీడియో వేస్తా, అందరి చేత శభాష్ అనిపిస్తా. జరిగింది మాత్రం ఘోర తప్పిదం. ఆ ప్రణీత్ హనుమంత్ నోట్ చేసింది, వాడి విషయం మీరు రెస్పాండ్ అయ్యారు, సంతోషం. ఇక మీదట ఎవరైనా సరే ఆ రకం చేయాలంటే వనకాలి, ఆ వణికే విధంగా మీరు అంత రెస్పాండ్ అవుతున్నారు. భవిష్యత్తులో కూడా అన్ని అంశాల మీద సమాజంలో ఈరోజు ఇది చీడ పురుగులాగా ఉందిరా ఈ టాపిక్, అరే ఈరోజు ఘోరాతి ఘోరం జరిగింది అక్కడ అనుకున్నప్పుడు మీరు రండి, రెస్పాండ్ అవ్వండి, అవేర్నెస్ కల్పించండి, అందరిని కూడా ఈ సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మార్చండి, మీరు ఉండండి.